భూమి పార్కులో వాటర్ బాటిల్ తీసుకుని శారద దగ్గరికి వెళ్తూ ఉంటే అప్పుడే అపూర్వ ఎదురు వస్తుంది. పాపం నా కూతురు గాని కూతురికి ఇలాంటి గతి వచ్చింది అని అపూర్వ అంటుంది. నువ్వేమీ నా మీద జాలి చూపించని అవసరం లేదు, నేను ఇక్కడ ఉన్నానన్న విషయం నీకెలా తెలుసు అని భూమి అంటే, అయిన వాళ్ళ మీద కంటే కాని వాళ్ళ మీదే నేను ఎక్కువగా ఫోకస్ పెడుతూ ఉంటాను, అయినా నువ్వు ఇక్కడ ఎందుకు ఉన్నావో కూడా నాకు తెలుసు అని అపూర్వ అంటుంది. ఈ మధ్య నువ్వు గూఢాచారి పని కూడా మొదలుపెట్టావా అని భూమి అంటుంది. ఏంటి ఆ గగన్ గాడు తాళి కట్టలేదని చెప్పి నిన్ను ఇంట్లో నుండి బయటికి గెంటేశాడంట, అందుకే నువ్వు ఇక్కడ ఉన్నావు అని అపూర్వ అంటే, అబ్బో పెద్ద కనిపెట్టావు, ఇప్పుడు నువ్వు చేసిన పనికి నేను నిన్ను సైంటిస్ట్గా గుర్తించాలా లేకుంటే ఇంకేం చేయాలి అని భూమి అంటుంది. దొంగలా దొరికిపోయిన తర్వాత కూడా నువ్వు ఇలా దబాయిస్తున్నావంటే నువ్వు దొంగవి కాదే గజ దొంగవి అని అపూర్వ అంటే, నీలాంటి గజ దొంగ గరాన దొంగల కంటే కాదులే అని భూమి అంటుంది. నువ్వు కనిపెట్టిన నిజాన్ని చంకలో పెట్టుకుని ఇంటికి బయలుదేరు అని భూమి అంటే, అంటే ఆ గగన్ గాడు నీ మెల్లో తాళి కట్టలేదని నువ్వు ఒప్పుకున్నావన్నమాట అని అపూర్వ అంటే, నేనెక్కడ ఒప్పుకున్నాను, ఆయన కట్టలేదన్న అపోహలో ఉన్నాడు, ఆ అపోహలో నన్ను ఇంట్లోకి రానివ్వలేదన్నది నిజం, ఆ నిజానికి నువ్వేదో తగిలించుకొని నీ పాటికి నువ్వు ఊహించుకుంటున్నావు అని భూమి అంటుంది. తాళి కట్టలేదని గగన్ అంటున్నాడు కదా అని అపూర్వ అంటే, ఆయన మత్తులో ఉన్నాడు అని భూమి చెప్తుంది. మరి నువ్వు కూడా మత్తులో ఉన్నావు కదా అని అపూర్వ అంటే, ఆయన ఎక్కువ మత్తులో ఉన్నాడు, నేను తక్కువ మత్తులో ఉన్నాను, అందుకే ఆయన గుర్తులేదు, నేను గుర్తు పెట్టుకున్నాను అని భూమి అంటే, చూడు భూమి, నువ్వు అబద్ధాలు చెప్తున్నావని నాకు అర్థమైంది, గగన్ గారు నీ మెడలో తాళి కట్టలేదని నేను నిరూపిస్తాను అని అపూర్వ అంటే, జరిగిన దాన్ని జరగలేదని నువ్వు నిరూపించలేవు అపూర్వ అని భూమి అంటుంది. నువ్వు ఆ ఉదయ్ గారితో పెళ్లి తప్పించుకోవటానికే ఇలా నాటకం ఆడుతున్నావు అని అపూర్వ అంటుంది. చూడపూర్వ, ఏ నాన్నైతే నాకు గగన్ గారితో పెళ్ళయిందని చెప్పి నన్ను ఇంట్లో నుంచి బయటికి పంపించేశారో అదే నాన్న తిరిగి నన్ను గగన్ బావుని అల్లుడు కూతురుగా అంగీకరించి ఇంట్లోకి తీసుకువెళ్తారు, చూద్దామా అని భూమి అంటే, ఆ చూద్దాం ఛాలెంజ్ అని అపూర్వ అంటుంది. అలా ఛాలెంజ్ చేసి అపూర్వ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత భూమి శారదతో, అత్తయ్య మీ ఇంట్లో ఉన్న ఆ బొమ్మ నాకు కావాలత్తయ్య అని చెప్పటంతో, నువ్వు ఇంతకు ముందు కూడా ఆ బొమ్మ గురించి వచ్చావు కదమ్మా, ఇంతకీ ఆ బొమ్మ ఎందుకు కావాలి, ఏముంది అని శారద అడగటంతో, ఏమో అత్తయ్య ఏముందో నాకు తెలీదు, అదే తెలుసుకోవాలి, కానీ ఆ బొమ్మ వల్ల మన రెండు కుటుంబాల మధ్య ఉన్న దూరం తగ్గిపోతుంది, మనమందరం కలిసిపోతామని నాకైతే అర్థమవుతోంది అత్తయ్య, కాబట్టి ఎలాగైనా సరే మీ అబ్బాయితో చెప్పి ఆ బొమ్మను నాకు ఇప్పించండి అత్తయ్య అని భూమి అంటే, అయ్యో భూమి, ఇప్పుడు నువ్వు ఆ ఇంటి కోడలివి, మరి నీకు కాకపోతే ఇంకెవరికి ఇస్తారు అని శారద అంటే, కానీ మీ అబ్బాయి నన్ను ఒప్పుకోవటం లేదు కదా అత్తయ్య, కాబట్టి ఇవ్వడు, మీరే ఎలాగైనా ఇప్పించాలి అని భూమి అంటే, చూడమ్మా ఇంకాసేపట్లో గగన్ ఇక్కడికి వచ్చి మన ఇద్దరిని తీసుకువెళ్తారు, నేను నీకోసమే ఇక్కడ ఉండిపోయానని చెప్పి ఇద్దరిని తీసుకువెళ్తాడు, చూస్తూ ఉండు అని శారద అంటే, ఏమో అత్తయ్య నాకు నమ్మకం లేదు అని భూమి చెప్తుంటే అదిగో గగన్ వచ్చేస్తున్నాడు, నా కొడుక్కి 100 ఏళ్ళు ఆయుష్ అని శారద చాలా సంతోషపడుతూ ఉంటుంది. అమ్మ రామ్మ అని గగన్ చెప్పి వెళ్తూ ఉంటే రా భూమి అని శారద భూమి చేయి పట్టుకొని తీసుకువస్తూ ఉంటుంది. అమ్మ నేను నిన్ను మాత్రమే రమ్మన్నాను అని గగన్ అంటే ఇంటి కోడల్ని నేను ఎలా వదిలేసి వస్తాను అని శారద అంటుంది. అమ్మ నేను తన మెల్లో తాళి కట్టలేదని ఎన్నిసార్లు చెప్పాలమ్మా అని గగన్ అంటే చూడు ఎప్పటికైనా నువ్వు భూమి మెల్లో తాళి కడతావు, నా కోడలు అవుతుందని నేను ఎదురు చూస్తూ ఉంటే ఇప్పుడు నువ్వు భూమిని వదిలేసి రమ్మని చెప్తున్నావు. అయినా ఏ ఆడపిల్లైనా కట్టని తాళిని కట్టారని చెప్పుకుంటుందా? నువ్వు కూడా అలా మాట్లాడకు గగన్ అని శారద అంటే అమ్మ నీకు ఆ ఫ్యామిలీ గురించి తెలిసిందే కదా, కన్నింగ్ ఫ్యామిలీ, ఏదో ఒక విధంగా వాళ్ళ దారిలోకి తెచ్చుకోవాలని అనుకునే ఫ్యామిలీ అది. ఇప్పుడు కూడా నిన్ను ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తూ నన్ను తన దారిలోకి తెచ్చుకోవాలని చూస్తోంది అని గగన్ అంటాడు. ఇష్టం వచ్చినట్లు మాట్లాడకు గగన్, తనేమి నాకు ఫోన్ చేసి రమ్మని చెప్పలేదు, తనే ఎక్కడ ఉందో వెతుక్కుంటూ నేను ఇక్కడికి వచ్చాను అని శారద చెప్తుంది. తను లేందే నేను రాను అని శారద తేల్చి చెప్పడంతో అంటే నువ్వు కూడా నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నావు కదమ్మా, నా మాటల కంటే నువ్వు తన మాటలనే ఎక్కువ నమ్ముతున్నావు కదా, నువ్వు తనతో ఇక్కడ ఎలా ఉంటావు, ఏం చేస్తావు గగన్ అంటే ఏ కూలోనాలో చేసుకొని బ్రతుకుతాము, ఒక్కో మెట్టు మళ్ళీ మొదటి నుంచి మొదలు పెడతాము అని శారద అంటుంది. వద్దత్తయ్య మీరు నా వల్ల విడిపోవద్దు, తల్లి కొడుకుల్ని విడతీశానన్న అపవాదు నాకు వద్దు, వెళ్ళిపోండి అత్తయ్య అని భూమి అంటుంది. ఈ మాట నువ్వు ఇప్పుడు కాదు, మా అమ్మ నీ కోసం వెతుక్కుంటూ వచ్చిందే అప్పుడే చెప్పి పంపించాల్సింది, ఇప్పుడు తీరా చెప్తున్నావు అంటే నంగనాచి మాటలు మాట్లాడుతున్నావు అని గగన్ అంటాడు. ఇదమ్మా తన క్యారెక్టర్ అని గగన్ అంటే రే తననేమి అనద్దు, వచ్చిన దగ్గర నుంచి నన్ను వెళ్ళమనే చెప్తోంది, నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని శారద అంటుంది. సరేనమ్మా నా తప్పే ఉంది, తన తప్పేమీ లేదంటావు, సరే నువ్వు తనతోనే ఉండు, తనతోనే బ్రతుకు, సరే నేను వెళ్తున్నాను అంటూ గగన్ కోపంగా వెళ్తూ ఉంటాడు. అత్తయ్య ప్లీజ్ అత్తయ్య మీరు వెళ్ళిపోండి అత్తయ్య, నన్ను వదిలేసి వెళ్ళిపోండి అత్తయ్య, నా చావు నేను చేస్తాను అని మీ కాళ్ళు పట్టుకుంటానని భూమి శారద కాళ్ళు పట్టుకొని వేడుకుంటూ ఉంటుంది. అయ్యో భూమి నిన్ను వదిలి నేనెలా వెళ్తాను అని శారద నచ్చ చెప్తూ ఉంటుంది. గగన్ కారు దగ్గరికి వచ్చి కారులో కూర్చొని మళ్ళీ ఒక్క క్షణం ఆలోచించి మళ్ళీ శారద దగ్గరికి వస్తూ ఉంటాడు. అదిగో గగన్ వస్తున్నాడు అని శారద చెప్తుంది. ఎలా అమ్మా నేను ఎలా నిన్ను వదిలేసి వెళ్ళిపోతాను, నిన్ను వదిలి ఒక్క క్షణమైనా ఉన్నానా అని గగన్ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఏడవకు నాన్న, నేనైనా ఎప్పుడైనా నిన్ను ఒక్క క్షణం వదిలేసి ఉన్నానా? ఇలా ఆడపిల్లని రోడ్డుపై వదిలేసి వెళ్తే అది మన ఇంటికి కూడా మంచిది కాదు శోభ నాన్న, చెప్పేది అర్థం చేసుకో అని శారద అంటుంది. సరే నువ్వు చెప్పినట్లే తను ఇంటికి రావటానికి నేను ఒప్పుకుంటాను, కానీ ఒక్క కండిషన్, నేను తాళి కట్టినట్లు తనని ప్రూవ్ చేయమను అని గగన్ అంటాడు. ఎలారా అర్ధరాత్రి నువ్వు ఎక్కడికో తీసుకువెళ్ళి తాళి కట్టావు, తను ఎలా ప్రూవ్ చేసుకుంటుంది అని శారద అంటే కానీ అదంతా నాకు తెలీదు, ప్రూవ్ చేసుకోవాల్సిందే అని గగన్ అంటే ఇలా అడిగితే నీకు కోపం వస్తుందేమో, మరి తాళి కట్టలేదని నువ్వు ప్రూవ్ చేసుకోగలవా అని శారద అంటుంది.
నాకు గుర్తులేదు అని గగన్ అంటే తను గుర్తుందని చెప్తోంది. నువ్వు తాళి కట్టలేదన్న మాట కంటే గుర్తుందన్న పదం చాలా గొప్పది అని శారద అంటుంది. సరే అమ్మా, నేను నెల రోజులు టైం ఇస్తాను, అంతవరకు నా ఇంట్లో చోటిస్తాను. తన హద్దుల్లో తను ఉండే నేను తాళి కట్టానని ప్రూవ్ చేసుకోవాలి అని గగన్ అంటాడు. అత్తయ్య నాకు ఈ షరతు ఓకే అని భూమి చెప్తుంది. తను ఓకే అని చెప్తోందిరా, మరి తీసుకువెళ్దామా అని శారద అంటే సరేనని గగన్ అంటాడు. తర్వాత పూరి, రత్నం రత్నం గగనన్నయ్య భూమిని తీసుకుని ఇంటికి వస్తున్నాడంట, ఇప్పుడు ఏం చేయాలి, హారతి పట్టాలా ఏంటి అని చెప్తూ ఉంటే, అవును కొత్త కోడలు ఇంట్లో అడుగు పెట్టేటప్పుడు బియ్యం చెంబుని కూడా కాలుతో తన్నిస్తారు, లక్ష్మీదేవి కళ ఉట్టిపడుతుంది, ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెట్టినట్లే అని రత్నం చెప్తుంటే, అయితే ఆ ఏర్పాట్లన్నీ రెడీ చేయి అని పూరి అంటుంది. భూమి అక్క వస్తుందా అని శివ అంటాడు. ఏయ్ అక్క ఏంటి అక్క అని పూరి అరుస్తూ ఉంటుంది. నీకు వదినైతే నాకు అక్కే కదా అని శివ అనడంతో అవును అంతే కదా అని రత్నం అంటుంది. ఇక అమ్మ భూమి నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి హారతి రెడీ చేసి వస్తాను అని శారద భూమికి చెప్పి లోపలికి వెళ్తుంది. ఇక భూమి ముందు నడుస్తూ ఉంటే గగన్ వెనకాలే నడుస్తూ వస్తూ ఉంటాడు. మెట్లు ఎక్కుతున్న భూమి పొరపాటున కాలు స్లిప్ అయ్యి కింద పడిపోతూ గగన్పై పడిపోతుంది. అప్పుడే శారద హారతి ప్లేటుతో అక్కడికి వచ్చి చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఏయ్ ఏంటిది, లే కావాలనే నాపై పడిపోయావు అని గగన్ అరుస్తూ ఉంటాడు. అయ్యయ్యో కాలు స్లిప్ అయిపోయి పడిపోతే కావాలని పడిపోయానని అలా మాట్లాడుతున్నారేంటి అని భూమి అంటే ముందులే అని గగన్ అరుస్తూ ఉంటాడు. అయితే భూమి తాళి గగన్ చైన్కి ఇరుక్కొని పోయి ఉంటుంది. అయ్యో బావా ఆగు బావా, నా తాళి బావా అని భూమి తీసుకుంటూ ఉంటుంది. ఏ లేమంటున్నాను కదా అని గగన్ విసుక్కుంటూ ఉంటాడు. ఆగు బావా కాస్త నా తాళి బావా అని భూమి తీసుకుంటూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న పూరి, శివ, శారద మురిసిపోతూ చాలా సంతోషపడుతూ చూస్తూ ఉంటారు. ఏ ఆగు ఎహ అంటూ గగన్ తన మెల్లో ఉన్న చైన్ని భూమికి ఇచ్చేసి లోపలికి వెళ్తూ ఉంటాడు. రే గగన్ ఆగరా, ఇద్దరికీ కలిపి హారతి ఇవ్వాలి, కొత్తగా పెళ్లి చేసుకుని వస్తున్నారు కదా అని శారద అంటే, అమ్మా ఆగమ్మా నువ్వు మరీను అని గగన్ అంటాడు. అది కాదు, నా కోడలు మొట్టమొదటిసారి ఇంట్లో అడుగు పెట్టబోతోంది అని శారద అంటే అడ్డు తప్పుకో అంటూ గగన్ కోపంగా లోపలికి వెళ్తాడు. ఇక శారద భూమికి హారతి ఇచ్చి బియ్యం చెంబుని తన్నిచ్చి కుడికాల్ని లోపల పెట్టమంటుంది. అలా భూమి అడుగు లోపల పెట్టగానే రావుదినా అంటూ పూరి చాలా సంతోషపడుతూ పిలుస్తూ ఉంటుంది. నాకు కూడా చాలా సంతోషంగా ఉందక్క అని శివ అంటాడు. అప్పుడే శారద అక్కడికి వచ్చి, చూడమ్మ భూమి, నువ్వు రాగానే నీ తాళికి గగన్ చైన్ని ముడిపడేసి ఆ దేవుడు కూడా మిమ్మల్ని ఆశీర్వదించాడు కాబట్టి వాడి మాటల్ని నువ్వేమి పట్టించుకోకు, అయితే నువ్వు తాళి కట్టాడని ప్రూవ్ చేసుకోవాలి అని శారద చెప్తుంటే అలాగే అత్తయ్య అని తాళి కట్టిన సంఘటనని గుర్తు చేసుకుంటూ భూమి ఎందుకో కొంచెం టెన్షన్ పడుతూ ఉంటుంది. తర్వాత ఏం మాట్లాడుతున్నావు అపూర్వ అని శరత్చంద్ర అరుస్తూ ఉంటారు. నన్ను సౌతి తల్లి అందుకే ఇలా చేసిందని అందరూ నానా మాటలు అంటారు బావా, నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నా పర్వాలేదు, భూమి గగన్ల పెళ్లిని ఆమోదించి పెళ్లి తర్వాత జరిపించాల్సిన కార్యక్రమాన్ని జరిపించేద్దాం అని అపూర్వ బతిమలాడుతూ ఉంటుంది.
మళ్ళీ ఈ అత్తయ్య ఏం ప్లాన్ చేస్తుంది అని చెర్రీ కేపీ మాట్లాడుకుంటూ ఏదో కుట్ర చేస్తోందని అనుకుంటూ ఉంటారు. చూడపూర్వ, నా దృష్టిలో మాత్రం ఆ భూమి చచ్చిపోయిందే, నువ్వు అది కూడా అర్థం చేసుకో అని శరత్చంద్ర కోపంగా వెళ్తాడు. ఏం ప్లాన్ చేశావు అని గోరెంటాకు అడగటంతో ఆ గగన్ గాడు భూమిని ఇక్కడికి తీసుకురావాలి, పెళ్లి జరగలేదని తెలియగానే బావ భూమిని తిట్టి ఆస్తి మొత్తం రాయించేసుకుని మళ్ళీ భూమిని గెంటేయాలి, ఇదే నా ప్లాన్ అని అపూర్వ చెప్తుంది. తర్వాత రత్నం ఫోన్ చేయటంతో అక్కడ జరిగినవన్నీ చెప్పిన తర్వాత అపూర్వ ఏదో ప్లాన్ చేయమని రత్నంకి చెప్తూ ఉంటుంది.